యాకోబు చేసిన పని ఏమంటే, దేవుడు బేతేలు వెళ్ళమంటే షెకెము దగ్గరికి వెళ్ళి గుడారం వేసుకుంటాడు. దేవుడు స్పష్టంగా బేతేలు వెళ్ళమని చెప్పారు. సో దేవుని మాట మీరితే చాలా ప్రమాదం అని యాకోబుకు అనుభవపూర్వకంగా తెలిసింది. ఎందుకంటే తన కుమార్తె జీవితం పాడైపోయింది పూర్తిగా. కుమార్తె జీవితం ఇంకేం చేయటానికి లేని పరిస్థితి అయిపోయింది. కుమార్తె జీవితమే కాదు, అక్కడ యాకోబుకు అందరూ శత్రువులుగా మారిపోయారు. ఆ ఒక్క అవిధేయత వలన, ఆయన చేసిన ఒక్క పని వలన కుమార్తె జీవితం పాడవటం, కుమార్తె జీవితం పాడైనందుకు సహోదరులు కోపగించి ఆ ఊరు వాళ్ళను తంత్రంతో ఏం చేశారంటే, పెళ్లి చేసుకుందామని వాళ్ళు అడిగినప్పుడు, ఇలా చేసి పెళ్లి చేసుకుందామని అడిగితే మేము ఒప్పుకుంటే మాకు పరువే ఉంటుంది అనుకున్నారో వాళ్ళు, ఎందుకు ఆ తీర్మానం తీసుకున్నారో తెలియదు. కానీ మోసంతో వాళ్ళని చంపుదామన్న ఉద్దేశంతో వాళ్ళను దేవునితో నిబంధన చేసుకునేలాగా, సున్నతి చేసుకునేలాగా వీళ్ళు ప్రేరేపించారు. వాళ్ళకి తెలీదు వీళ్ళు బాగా మనతో ఉండటానికి ఈ నిబంధన చేస్తున్నారు అనుకున్నారు. వాస్తవానికి సున్నతి అనేది దేవునితో నిబంధన చేసుకోవటానికి ప్రజలు చేసుకోవాల్సింది. వీళ్ళు ఏం చేశారు, దేవునితో నిబంధన చేసుకోవటం అన్న దాని ద్వారా వాళ్ళను ఆ దేవునితో నిబంధన బ్రతికించటానికి చేసేది మనుషుల్ని. వీళ్ళు ఏం చేశారంటే ఆ బ్రతికించటానికి చేసే నిబంధనని చంపటానికి చేసేలాగా వాడుకున్నారు. ఆ నిబంధన ద్వారా వాళ్ళంతా యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మూడో రోజు కత్తులు తీసుకుని ఊరి మీద పడి ఊరు మొత్తం నరికేశారు. ఆ విషయం చుట్టుపక్కల ప్రాంతాలకు తెలిసిపోయింది వాళ్ళందరికీ. సో అందరికీ శత్రువులుగా అయిపోయారు. కుమార్తె జీవితం పోయింది, ఉన్న ప్రాంతాన్ని ఉన్న పాటును వదిలిపెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేసింది. అందరూ శత్రువులు అయిపోయారు. ఎవరిని ఏమనాలో కూడా అర్థం కావట్లా. తప్పు ఆయనదే, కుమారులు చేసిన, బయటోళ్ళు చేసిన, వాళ్ళు తప్పు చేసిన, అసలు తప్పు చేసే అవకాశం ఇతను కల్పించాడు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాటకు సంపూర్ణ విధేయత చూపలేదు. బేతేలు ఎల్లు అంటే అక్కడ ఉన్నాడు, వెంటనే సర్దుకొని బేతేలు వెళ్ళేవాడు.